మనకి గోదా అమ్మవారు ఈ వ్రతం ఆచరించింది అని చెప్పి చెప్పుకుంటున్నాం. గోదా అమ్మవారు అంటే మనకి ఎవరు అన్నది ముందు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గోదా అమ్మవారినే మనకి ఆండాళ్ళని కూడా మనం పిలుస్తూ ఉంటాము. ఈ గోదామ్మవారు శ్రీవిల్లిపుత్తూరులో అయోనిజగా మనకి పెరియాళ్వారు అనేటువంటి ఆయనకి తులసివనంలో ఆవిర్భవించి ఆయన యొక్క అందాల పట్టిగా గారాబంగా పెరిగి ఆయన చేసేటువంటి పనుల్లో తాను కూడా భాగస్వామి అవుతూ ఈ గోదామ్మవారు తన తండ్రి యొక్క పెరియాళ్వారి వద్ద చక్కగా పెరగడం జరిగింది. పెరియాళ్వారు అంటే ఏంటంటే పెద్ద ఆళ్వారిని. ఆళ్వార్లు పన్నెండు మంది ఉన్నారు. పన్నెండు మందిలో స్త్రీమూర్తి అయినటువంటి ఆళ్వారు మన గోదామ్మవారుగా మనకి తెలుసును. మిగతా పదకొండు మంది కూడా పురుషులు ఆళ్వార్లు ఉన్నారు. ఈ ఆళ్వార్లు అంటే ఏంటంటే విష్ణు భక్తులు అని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది అనమాట. ఈ గోదామ్మవారు గురించి మనకి పూర్తి చరిత్ర అంతా కూడా మనం చివరి రోజున గోదా కళ్యాణం జరుపుకునేటువంటి రోజుని ఆమె ఎప్పుడు ఎలా వచ్చింది, మనకి ఏ రకంగా ఆవిర్భవించి మనల్ని అందరినీ కూడా ఉద్ధరింపజేసింది అనేటువంటి విషయాన్ని మనం గోదా కళ్యాణం నాడు సవివరంగా చెప్పుకుందాము. మనము ఇక ఈరోజు ఈ ధనుర్మాస వ్రతం ప్రారంభంలో మొట్టమొదటి పాసురంలోకి మనం వద్దాము. ముందుగా ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేసుకుని ఈ మొదటి పాసురంని మనం వివరంగా చెప్పుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. ధ్యాన శ్లోకం చెప్పుకుందాం ముందర. నీలాతుంగ స్తనగిరితటీ సుప్తం ఉద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధం అధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏ వాస్తు భూయః. మనకి వ్రతం చేద్దాము అని చెప్పి చెప్తున్నది మనకి గోదా అమ్మవారు. ఏమి వ్రతం చేద్దాము, ఎందుకు చేద్దాము, ఎలా చేద్దాము, ఈ వ్రతం చేయడం వల్ల మనకి ఏమిటి మంచి అనేటువంటిది అంతా కూడా మనకి ఈ వ్రతం ఎప్పుడు మొదలు పెట్టాలనేటువంటిది కూడా అమ్మ మనకి చక్కగా చెప్పడం ఈ మొదటి పాసురంలో జరుగుతోంది. మనకి ఈ తిరుప్పావై అంటే తిరు అంటే పవిత్రమైనటువంటిది, పావై అంటే వ్రతము అని అర్థము. మనకి ఈ తిరుప్పావై అనేటువంటిది ముప్పై పాసురములు మనకి గోదామ్మవారు రచన చేసి మనకి చక్కగా అందించారు. ఇది ఐదు ఐదు భాగముల కింద మనకి ఆరు ఐదు భాగముల కింద ముప్పై పాసురముల కింద మనకి చక్కగా తెలుసుకుంటే మనకి చాలా సులువుగా మనకి వస్తుంది. ఐందుం ఐందుం అరియాద మామిడిరై వయ్యం సుమపదం వంబు అని చెప్పి చెప్తారు. ఐదేసి ఐదేసి పాసురములన్నింటినీ కూడా మాలగా గుర్చి అమ్మ మనకి రంగనాథుడికి సమర్పించి తాను రంగనాథుడిని పొంది మనకి మార్గదర్శకురాలై మనల్ని ఉజ్జీవింపజేసింది. అందుకని చెప్పి మొదటి ఐదు భాగములు ఐదు పాసురముల్లో కూడాను మనకి స్వామి యొక్క పరవ్యూహ విభవ అంతర్యామి అర్చామూర్తుల యొక్క విశేషమైనటువంటి గుణములన్నీ కూడా మనకి చెప్పడం జరుగుతుంటుంది. ఈ మొదటి పాసురముని ముందుగా చెప్పుకుని దాని యొక్క అర్థాన్ని మనం సవివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. మార్గళి తింగళ్ మది నిరయంద నన్నాళాల్ నీరాడప్ పోదువీర్ పోదుమినో నేరషీర్ சீர்மலுகும் ஆயப்பாடி செல்வச் சிறுமீறுகாள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கண் கதிரி மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் படிந்து ఏల్ ఓరెంబావాయ్. మనకి ఈ తిరుప్పావై ముప్పై పాసురముల్లో కూడా ఏలోర్ ఎంబావా అని చెప్పి మనకి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇదేమిటంటే ఈ పాసురములని చెప్పి మనం అంటామంటే ద్రవిడ ప్రబంధంలో మనకి వీటిని ద్రవిడ భాషలోనేమో చెప్పేటువంటి వాటిని కాబట్టి వీటిని పాసురములని అంటాము. అదే సంస్కృతంలో చెప్తే వాటిని శ్లోకములని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది. మనకి శ్లోకములకు కానీ పద్యములకు కానీ చివరిలో మకుటం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అలాగే ఈ ప్రతి పాసురము చివరిని కూడా ఈ ఏలోరంబావ అంటే మన వ్రతము మంగళకర్మగుగాక అని చెప్పి మనకి మకుటముగా అమ్మ మనకి చెప్పడం జరుగుతోంది. ముందుగా పాసురం చెప్పుకున్నాం కాబట్టి దాని యొక్క అర్థాన్ని సాధ్యమంత వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనము ఆండాళ్ తల్లి వ్రతం చేద్దామని చెప్పి సంకల్పించి చెప్తోంది. వ్రతం చేయాలి అంటే మరి మంచి రోజులు కావాలి. మంచి రోజులు కావాలంటే ఎటువంటివి మంచి రోజులు ఉండాలి అంటే ఈ మనకి వ్రతం చేద్దామని సంకల్పించడమే మనకి మంచి రోజులు అని చెప్పి చెప్తోందమ్మ. అంటే మనకి మంచి పని చేయడానికి మంచి ముహూర్తం చూసుకుని మనం మొదలు పెడుతూ ఉంటాం, ప్రారంభం చేస్తూ ఉంటాం. అలాగే ఏంటంటే అమ్మ మనకి ముందే చెప్పినట్టుగా ఈ మార్గశీర్ష మాసాన్ని మనకి వ్రతం చేద్దామని చెప్పి మంచి రోజులుగా ఎంచుకున్నది. ఎందుకు ఎంచుకున్నది అంటే మనం ఇందాక చెప్పుకున్నాం, దేవతలందరికీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుందంటే తెల్లవారుతున్నట్టు లెక్క. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో మనము ఏదైనా చేస్తే ఆ బ్రాహ్మీ ముహూర్తంలో చేసినటువంటి పని సంకల్పం చక్కగా నెరవేరుతుంది, సంకల్ప సిద్ధి జరుగుతుంది. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో మనం అంటే బ్రాహ్మీ ముహూర్తం అంటే ప్రతి ఉదయము కూడా నాలుగు గంటల నుంచి ఆరు గంటల సూర్యోదయం లోపు ఉండేటువంటి ముహూర్తాన్ని మనం బ్రాహ్మీ ముహూర్తంగా చెప్తూ ఉంటాం. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి పనులన్నీ కూడా సక్రమంగా సంకల్ప సిద్ధిని పొందుతాయి. మనం ఏదైతే అనుకుంటామో ఆ పని చక్కగా నిర్విఘ్నంగా నెరవేరుతుంటుంది. అందువలనే దీన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటే మనకి దేవతలకి బ్రాహ్మీ ముహూర్తము అంటే ఏమిటంటే మార్గశీర్ష మాసము తెల్లవారుతున్నట్లు లెక్కను. ఉత్తరాయణాన్ని పుణ్యకాలం రావడానికి బ్రాహ్మీ ముహూర్తం కింద వారికి లెక్క కాబట్టి అమ్మ మనకి ఈ మార్గశీర్ష మాసాన్ని ఎంచుకోవడం జరిగింది. నన్నాళాల్ అంటున్నారు, అంటే మంచి రోజులు అని చెప్తున్నారు. ఏం మంచి రోజులు అంటే మార్గడి తింగళ్, తింగళ్ అంటే మాసము, మార్గశీర్ష మాసమే మనకి మంచి రోజులు అని చెప్తున్నారు. మనకి ఇందులో ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఈ మాసంలో. అంటే ఏమిటంటే ఇప్పటి వరకు వర్షములు పడడం, తర్వాత ఏంటంటే లేకపోతే ఎండలు ఎక్కువగా కాయడం అలాంటివన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి కోవిలికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా కూడా చక్కగా తెల్లవారుజాము, మొన్నటి వరకు కూడా మనం కార్తీక మాసంలో స్నానాలు ఆచరించి తెల్లవారుజామున కార్తీక మాసం చేసుకుంటున్న వాళ్ళు అందరూ కూడా అదే విధానాన్ని మళ్ళీ కొనసాగిస్తూ మనకి చక్కగా తెల్లవారుజామునే స్నానం ఆచరించటము అనేటువంటిది వ్రతం యొక్క నియమంగా చెప్తూ అమ్మ మనకి చెప్తోంది. నన్నాళాలని చెప్తోంది అంటే మంచి రోజులు మనకి వచ్చాయి. ఏమిటి మంచి రోజులు అంటే మనకి ఆచార్య కృప, దైవ కృప అనేటువంటివి ఉంటాయి. మనకేంటంటే చంద్రుని యొక్క కాంతి మనకి ఆచార్య కృప అంటే చల్లగా ఉంటుంది. దైవ కృప అంటే సూర్యుని కాంతి. మనకి దైవ కృప ఆచార్యుని ద్వారా లభిస్తే అది ఆచార్య కృప వలన మనము ఉద్ధరింపబడతాం. మనం అందరం కూడా మంచి ఆచార్యుని ఆశ్రయించి మనము ఆ శ్రీకృష్ణ భగవాన్ని మనం ఎలా చేరాలి అనేటువంటి విషయాన్ని మనకి ఆచార్యుడి ద్వారా మనం పొందగలుగుతాం. అలాగా ఆచార్య కృపకి పాత్రుడైనటువంటి మనకి ఈ చంద్రకాంతిని మనకి అంటే ఈ మార్గశీర్ష మాసంలో కూడా చక్కగా మంచి వెన్నెల మనకి ఉంటుంది. ఈ మంచి వెన్నెల మనకి లభిస్తోంది కాబట్టి మనకి తెల్లవారుజామునే లేచి మనము వ్రతం చేద్దాము అంటాం. వ్రతం చేద్దామంటే అందరూ కూడా ఏమంటారంటే మనం ఏదైనా పని చేద్దామంటే మనకి ఏమిటి ఉపయోగము, ఏమిటి ప్రయోజనం అని చెప్పి మనకి చెప్తుంటారు. మనకి ఏమిటి ప్రయోజనం పడిందు అంటే మనకి చెప్తున్నారు అమ్మవారు, పారోర్పగ పడిందు అంటున్నారు. అంటే మనం అందరం కూడా సిరి సంపదలతోటి, తరగనటువంటి సిరి సంపదలతోటి మనము వర్ధిల్లుతాము. అమ్మ మీరు ఎంత మంచి పని చేశారండి అని చెప్పి మనల్ని అందరూ కొనియాడుతూ ఉంటారు. మనం ఏదైనా మంచి పని చేస్తాం అనుకోండి, అందరూ కూడా పొగుడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు, ఆయన ఈ మంచి పని చేశాడండి, ఆయన వల్ల మనకి ప్రయోజనం జరిగిందని చెప్పి మనము తెలుసుకుంటూ ఉంటాం. అలాగే ఈ వ్రతం చేసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. మరి వ్రతం చేద్దామంటున్నావు కదా, మన వ్రతం చేసుకోవడం వలన మనం ఏమిటి, ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని పూజించాలి అనేటువంటిది వ్రతంలో మనం తెలుసుకుందామంటున్నారు. కూర్వేల్ కొడిందులన్ నందగోపన్ కుమరన్ అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఈ మొదటి పాసురంలో మనకి అమ్మ మనకి ఎంత చక్కగా చెప్తున్నారంటే ప్రతి వాళ్ళు కూడా మన యొక్క తల్లిదండ్రులను మనం గౌరవించాలనేటువంటి విషయం కోసం అమ్మ మనకి ఇక్కడ నందగోపుణ్ణి యశోదని కూడా చెప్పడం, స్తుతించడం జరుగుతుందన్నమాట. ఏమిటంటే మనకి తల్లిదండ్రుల్ని మనం ధ్యానించి తర్వాత గురువుని ధ్యానించి మనం ఏ పనినైనా సరే ప్రారంభం చేసుకోవాలి. అలాగే మనం ఏంటంటే ఈ వ్రతం ప్రారంభం చేసేటప్పుడు కూర్వేల్ కుడిందులన్ నందగోపన్ కుమరన్ ఏరారంద కన్ని యశోద ఇళం సింగం అని చెప్పి చెప్తున్నారు. యశోద చేతిలో సింహం పిల్లలాగా ఉత్సాహంగా దూకేటువంటి కృష్ణ పరమాత్మని, అలాగే నందగోపుడి యొక్క చేతిలో వేలాయుధం అనేటువంటిది ఉంటుంది. అంటే ఏమిటంటే నందగోపుడు శ్రీకృష్ణ పరమాత్మని చాలా చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచి పెద్ద చేశాడు. ఇప్పుడు కూడా శకటాసురుడు లేకపోతే పోతన లేకపోతే ఇంకొకరు ఎవరో ఒకరు బకాసురుడు లేకపోతే వక్షాసురుడు అలా వేరు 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 ఎవరో ఒకరు రావడం జరుగుతూ ఉండడం, ఆ రాక్షసులందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మని సంహరిద్దామని ప్రయత్నం చేయడం, కంసుడు వాళ్ళందరినీ పంపిస్తూ ఉండడం, వాళ్ళందరి నుంచి కూడా ఈ కృష్ణ పరమాత్మని నందగోపుడు అనుక్షణం వాళ్ళందరినీ రాకుండా చూస్తూ కాపలా పెట్టి కృష్ణ పరమాత్మ వాళ్ళందరినీ సంహరించి అతనికి ఏమిటి ఆపద జరుగుతున్నటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని తను రక్షిస్తున్నటువంటి నందగోపుని మనము ఆశ్రయించి, అలాగే చంపకు చారుడు కళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగేంటంటే యశోద యొక్క కళ్ళు చక్కటి కళ్ళుట. ఆ కళ్ళు శ్రీకృష్ణ పరమాత్మను చూస్తుండడం వల్ల ఆ కళ్ళకి మరింత విశిష్టత ఏర్పడిందట. అందుకని చెప్పి ఆ శ్రీకృష్ణ పరమాత్మని చక్కగా సింహం వలె తన చేతిలో వణిగిపోయేటువంటి సింహం పిల్ల వలె ఉన్నటువంటి ముద్దు కృష్ణుణ్ణి ఆమె చక్కగా పెంచి పెద్ద చేసింది. కాబట్టి ఆ యశోద ఇళం సింగం అని చెప్పి మనము ఈ పాసురంలో చెప్తూ మనకి అమ్మ ఈ వ్రతాన్ని ఆచరిద్దాం, మనము ఆ శ్రీకృష్ణ పరమాత్మని మనం ధ్యానిద్దామని చెప్పి మనకి నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్పగ పగడింది ఏ లోరింబావా అని చెప్పి మనకి చెప్తున్నారు. ఈ మనకి నారాయణుడిని మనము ఆశ్రయిద్దాము. ఆ నారాయణుడు ఎవరంటే ఎవరో కాదయ్యా, మనకి శ్రీకృష్ణ పరమాత్మ, నందగోపుడి పెరిగినటువంటి కృష్ణ పరమాత్మ, అలాగే యశోద చేతిలో పెరిగినటువంటి కృష్ణుడు అని చెప్పి ముద్దు కృష్ణుడిని మనము ఆశ్రయిద్దామని చెప్తూ ఈ వ్రతం ఆచరించడం వలన మనం అందరం కూడా దేశమంతా కూడా సుశోభితమై ఉంటుందని చెప్పి చక్కటి వ్రతాన్ని సంకల్పం చేస్తూ అమ్మ మనకి రేపటి పాసురంలో మనకి ముందుకు తీసుకువెళ్తోంది. రేపటి పాసురంలో ఈ వ్రతం చేయడానికి కావలసినటువంటి నియమములు ఏమేమిటి అంటే ఎటువంటి నియమాలతో ఏ వ్రతం చేద్దామన్నా కూడా మనకి ఒక వ్రతం ఆచరించాలంటే నియమములన్నీ కూడా కొంచెం కొంచెం ఉంటాయి. ఏ రకం నియమములు అంటే అతి కష్టమైనటువంటి నియమములు ఏమీ ఉండవు ఈ వ్రతంలో. అవి ఆ వివరాలన్నీ సవివరంగా కూడా రేపు మనము రెండవ పాసురంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం అమ్మ నోటి ద్వారా మనం తెలుసుకుందాము. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.